హాయ్ హలో అండి, ఈరోజు టమోటా బజ్జీలు ప్రిపేర్ చేస్తాను, రాండి చూసేయండి. ఇదిగోండి మొత్తం పీసెస్ టమోటాలన్నీ ఇట్లా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇలా ఇలా కట్ చేసుకున్నాను. ఇట్లా ఇప్పుడు ఒకటొకటి డిప్ చేసేసుకొని వేసేసుకున్నాము. బాగుంటాయండి టమోటా బజ్జీలు, చాలా బాగుంటాయి. నేను చాలాసార్లు ట్రై చేసినా కూడా తిన్నాను, సూపర్గా ఉంటాయండి. Different taste. Normal తింటే ఏమొస్తుంది, నార్మల్ తింటే ఏం బాగుండదు. డిఫరెంట్ టైప్స్ చేసుకొని తింటేనే చాలా బాగుంటుంది. అసలు దీంట్లో కొంచెం పెప్పర్ పౌడరు, కొంచెం ధనియా పౌడరు పైన చల్లుకొని కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని తింటే ఎంత స్పైసీగా ఉంటాయండి ఇవైతే.
ఈరోజు సడన్గా ఎఫ్బిటి పెట్టినారు.
తీసేసుకున్నాం, ప్లేట్లోకి తీసేసుకున్నాం. చూడండి ఎంత బాగున్నాయో చూపిస్తాను ఉండండి. అసలు ఎంత బాగుంటాయండి అసలు. నేను కూడా ఫస్ట్ ట్రై చేసినప్పుడు ఎట్లుంటాయి అనుకున్నాను, తర్వాత చాలా బాగా తిన్నారు పిల్లలు కూడా. చూడండి రెడీ అయినాయి. వీటిని కట్ చేసి చూపిస్తాను చూడండి, పీసెస్ పీసెస్గా. మీరు కూడా చూడండి టమోటా బజ్జీస్ రెడీ అయ్యాయి. ఇప్పుడు వీటిని కట్ చేసి చూపిస్తాను చూడండి, మీకే తెలుస్తుంది ఎలా ఉంటాయో. చూడండి అసలు భలే ఉంటాయండి స్పైసీగా, నిజంగా చాలా బాగుంటాయి. నేను కూడా చాలా చాలా టైమ్స్ చేసుకొని కూడా చూసినాను, ఎంత బాగుంటాయండి. ఒక టేస్ట్ చేసి చూస్తాను,
స్టార్ట్.
ఒకటి టేస్ట్ చేసి చూస్తాను ఎట్లుందో చూడండి. నిజంగా స్పైసీగా ఉంటుంది. లెమన్ వేసుకొని, లేదంటే నేను లెమన్ ఇవన్నీ వేసుకోలేదు, లెమన్, సాల్ట్, కారం, పెప్పర్ పౌడర్ అన్నీ వేసుకొని చూడండి. ఆనియన్స్ సూపర్ ఉంటాయి అసలు. మీరు ట్రై చేయండి. బాయ్.